హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ముప్పది రెండవ సర్గము. కుశనాభుని కుమార్తెల వృత్తాంతము. కుశుడు అను మహానుభావుడు మా వంశమునకు మూలపురుషుడు. అతడు అయోనిజుడు, అనగా బ్రహ్మ మానసపుత్రుడు, గొప్ప తపస్వి, నియమనిష్ఠలతో వ్రతములను ఆచరించువాడు, ధర్మమును బాగుగా ఎరిగినవాడు, సత్పురుషులను నిత్యం పూజించువాడు. ఆ మహాత్ముని భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశ జాతురాలు, భర్తకు మిక్కిలి అనుకూలవతి. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, ఆదూర్తరజసుడు, వసువు అను నలుగురు కుమారులు గలరు. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధములా యోగ్యులు, తల్లిదండ్రులకు దీటైన వారు. అంతేకాదు, ఇంకనూ వారు మిగులు తేజస్శాలురు, మిక్కిలి ఉత్సాహము గలవారు, ధర్మతత్పరులు, సత్యవచనములను. అట్టి కుమారులను ఉద్దేశించి కుశుడు క్షత్రియ ధర్మములను బోధించు కోరికతో ఇట్లనెను: ఓ పుత్రులారా, ధర్మమును గూర్చి సమగ్రంగా ఎరింగి ప్రజాపాలన చేయుడు. పిమ్మట నరవరులను, ప్రజాభిమానులను, చూరగొన్నవారును అయిన ఆ నలుగురు కుమారులను వెంటనే నాలుగు పురములను ఏర్పాటు చేసుకొన్రి. మహా తేజస్వి అయిన కుశాంబుడు కౌశాంబీపురమును, ధర్మాత్ముడై కుశనాభుడు మహోదయము అను పట్టణమును, రాజకుమారుడైన ఆదూర్తరజసుడు ధర్మారణ్యమును అను నగరమును, వసువు అను రాజకుమారుడు గిరివ్రజము అను మహానగరమును నిర్మింపజేసిరి. ఓ రామ, ప్రస్తుతము మనమున్న ఈ ప్రదేశము మహాత్ముడైన వసురాజు పరిపాలనలోనిది. దీని చుట్టూను ఐదు పెద్ద పర్వతములు విరాజిల్లుచున్నవి. సమాగది యను నామాంతరము గల సోనానదము మిక్కిలి రమ్యమైనది. ఇది మగధ దేశమునందు అన్ని ప్రాంతముల్లో ప్రవహించుచు ఈ ఐదు పర్వతముల మధ్య మాలవలె శోభిల్లుచున్నది. ఓ రామ, ఈ సోనానదమే మహానుభావుడైన వసురాజు రాజ్యమున తూర్పు నుండి పడమర వరకు ప్రవహించుచు తనకు ఇరు పార్శ్వములయందు గల పంట పొలములను సస్యశ్యామలమొనర్చుచున్నది. ఓ రఘురామ, రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్మురాలైన తన భార్యయగు ఘృతాచి యందు నూరు మంది కన్యారత్నములను సంతానముగా పొందెను. ఆ కన్యారత్నములు రూప యవ్వన సౌభాగ్యవతులై పువ్వులను, చందనములను, తిలకములను మొదలగు వానిని చక్కగా అలంకరించుకుని వర్షాకాలపు మెరుపు తీగల వలె ఉద్యానవనమునకు విచ్చేసిరి. చక్కని ఆభరణములను ధరించిన వారై అందరును గానములతో, నృత్యములతో, వీణా వాయిద్యములతో పరమానందభరితులైరి. సాటిలేని రూప సౌభాగ్యములు గల ఆ సర్వాంగ సుందరుల ఉద్యానవనమునకు వచ్చి మేఘముల మధ్య తారల వలె విరాజిల్లుచుండిరి. సర్వసద్గుణ సంపన్నులైన వారి యొక్క రూప వైభవములను, లావణ్యములను గాంచి సర్వత్రా సంచరించు వాయుదేవుడు ముగ్ధుడై వారితో ఇట్లనెను: నేను మిమ్ము కోరుకొనుచున్నాను. మీరందరును నన్ను భర్తగా స్వీకరింపుడు. మానవ రూపములపై మమకారమును వీడుడు. దీర్ఘాయువును పొందుడు. సహజముగా యవ్వనము అస్థిరమైనది. మానవుల్లో ఇది మిగులు చంచలమైనది. మీ యవ్వనము అక్షయమగును. మీరు దేవతలు అగుదురు. తిరుగులేని సంచారశక్తి గల ఆ వాయుదేవుని వచనములను విని ఆ నూరుగురు కన్యలు ఆయనను గేలి చేయి సాగిరి. ఓ సురశ్రేష్ఠ, నీవు సమస్త ప్రాణులలో ప్రాణముల రూపమున సంచరించుయుందువు. నీ ప్రభావమును మేమందరము ఎరుగుదుము. ఏల మమ్ము అవమానించుచున్నావు? మేము అందరము కుశనాభుని కుమార్తెలము. దివ్యశక్తులు గల నిన్ను నీ అధికారము నుండి తొలగింపగల సామర్థ్యము మాకు గలదు. కానీ మా తపశ్శక్తిని కాపాడుకొనుటకై మేము ఆ విధంగా చేయము. ఓ దుర్బుద్ధి, మా తండ్రి సత్యవాది. నీవు ఆయనను అవమానింపరాదు. ఆయన వలన నీకు మృత్యుముఖమున పడరాదు. మా తండ్రి గారు నిశ్చయించిన వరుణ్ణి మేము భర్తగా స్వీకరించెదము. మా తండ్రియే మాకు ప్రభువు, పరమదైవము. ఆయన మమ్ము ఎవరికి కన్యాదానము చేయునో అతడే మాకు భర్త యగును. వాయుదేవుడు వారి మాటలను విని మిక్కిలి కుపితుడయ్యెను. ఆ ప్రభువు వారి దేహముల్లో ప్రవేశించి వారిని గూనివారిగా చేసెను.
ఆ కారణముగా వారి దేహములు మూరెడు ప్రమాణమునకు కుదించుకుని పోయెను. వారి గర్వము దెబ్బతిన్నది. వారు భయవిహ్వలులైరి.
ఆ కన్యలు వాయువు వలన భంగపడి రాజభవనమునకు చేరిరి. మరియు వ్యాకుల చిత్తులై సిగ్గుతో కన్నీరు మున్నీరుగా విలపించుచు నేలపై వడిరి. అంతటా ఆ కుశనాభ మహారాజు సహజంగా సౌందర్యవతులైన తన ముద్దుబిడ్డల దీనవదనులై గూనివారై యుండుట చూచి ఆశ్చర్యచకితుడై ఇట్లు నుడివెను: కుమార్తెలారా, ఇది ఏమి? మిమ్మందరినీ కుబ్జులుగా చేసిన వారెవరు? ధర్మమును అవమానించిన వారెవరు తెలుపుడు. మాట్లాడకుండా ఏల నేలపై పడి దొర్లుచున్నారు అని పలికి రాజు బాధతో నిట్టూర్చి వారి సమాధానమును వినుటకు సావధానుడై ఉండెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ద్వాత్రింశః సర్గః.